అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. శ్రావణ శుక్రవారం రెండవ వారం మహాలక్ష్మి తల్లికి అభిషేకం చేసుకుని తెల్లని కలువ పువ్వులతో అమ్మవారిని పూజించాను. ఇక నా పనులన్నీ పూర్తి చేసుకుని భోజనాలు అయిన తర్వాత ఒక గంట సేపు రెస్ట్ తీసుకుని నాలుగు గంటలకి చూసేసరికి విపరీతమైన మబ్బు పట్టేసి ఉన్నదనమాట అండి. వర్షం వచ్చేలాగా కనిపిస్తుంది. ఈ చిలకలకి వర్షం వచ్చేది బాగా తెలుస్తుంది అనుకుంటండి. ఏ మాత్రం క్లైమేట్ మారి లేదా ఏమన్నా పిల్లి అటువంటివి కనిపించినా గట్టిగా సౌండ్లు చేస్తూ అరుస్తూ ఉంటాయి అనమాట అండి. వీటి అరుపులకే కొంత వెతుక్కుంటూ బయటకు వచ్చాను అనమాట. బయటకు వచ్చి చూస్తే మధ్యాహ్నం గోవులు వస్తే అమ్మవారికి నైవేద్యంగా పెట్టిన భోజనము దాణ అన్నీ పెట్టాను కదండి. అన్నీ తినేసినాయి. కానీ పక్కనున్న ఈ తామర తూడుల పళ్ళెం ఇవి కూడా లాగేసినట్లున్నాయి. నిజానికి పిన్ని గారు వచ్చి శుభ్రం చేసేస్తారు. ఆవులు వచ్చిన వెంటనే వెనకే వచ్చేస్తారు ఆవిడ. ఈరోజు ఎందుకో రాలేదు, ఆవిడ అలిసిపోయినట్లున్నారు. వారు కూడా మరి పూజ అది చేసుకుంటారు కదా. ఇక నేనే అక్కడ అంతా శుభ్రం చేసేసి మన పెరట్లో నందివర్ధనం పువ్వులు ఉంటాయి కదండి, ఈ నాలుగు కోసుకుందాము సాయంత్రం పూజ కోసం వీటిని వాడచ్చు అనుకుంటున్నా. ఉదయం తెల్ల తామర పువ్వులు కూడా కొన్ని ఉంచుకున్నాను, అవి ఇవి పూజకి సరిపోతాయండి. సాయంత్రం అమ్మవారికి కుంకుమ పూజ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఈ తెల్లని పువ్వులు కుంకుమ ఈ రెండింటితోటి పూజ చేసుకోవచ్చు అని పువ్వులు కోసుకుంటున్నాను. సన్న జల్లు ప్రారంభమైందండి. పైన మంగ బట్టలు ఆరేసి ఉంటుందని గుర్తుకొచ్చి గబగబా పైకి వెళ్ళేసరికి అప్పటికే చినుకులు ప్రారంభమైపోయినాయి. ఎండగానే ఉన్నది, చినుకులు కూడా పడుతూ ఉన్నాయి. మా మంగకి ఎన్నిసార్లు చెప్పినా సరే అండి, తాళ్ళు మీద వేయటానికి ఇష్టపడదు, ఇలా నేల మీద వేసేస్తూ ఉంటుంది అనమాట. ఏమన్నంటే త్వరగా ఆరిపోతాయండి నన్ను చెప్పుద్ది అనమాట. కానీ కంపల్సరీ గుర్తుంచుకోవాలండి ఈ బట్టలు తీయటం ఇవన్నీను. నేను ఏ వీడియో పని మీదో లేదా ఇంట్లో ఉన్నాను అనుకోండి, వర్షం చూడకపోతే మొత్తం అన్నీ తడిచిపోతాయి అనమాట. అసలు నాలుగంటే నాలుగు చినుకులు పడినాయి, టపటప మళ్ళీ ఆగిపోయింది వర్షం. ఇక మెట్లు దిగి వస్తూ ఉంటే మన పెరట్లో అరటి గెల వేసిందండి. ఇంకా పక్వానికి రాలేదు, తర్వాత నెమ్మదిగా కోయిద్దాంలే అని అనుకున్నాను. తీరా చూస్తే ఎల్లోగా అరటిపళ్ళు కనిపిస్తున్నాయి. ఓహో, ఇక పక్వానికి వచ్చేసినట్లుంది, దీన్ని కోయించేయాలి అని అనుకున్నాము. ఇది చక్రకేళి గెల వేసిందండి. లాస్ట్ టైం కూడా చక్రకేళీలు గెల వేసింది, మీకు గుర్తుండి ఉంటుంది. ఒకసారేమో కర్పూర కేళీలు వేసింది. రెండు రకాల అరటి చెట్లను పెట్టాము, చక్రకేళి, కర్పూర కేళి. ఇప్పుడు చక్రకేళి గెల వేసింది, ఇది పక్వానికి వచ్చింది. దీన్ని కోయించేయాలి ఇక అని అనుకుంటున్నాను. మరి వరలక్ష్మి వ్రతం నాటికి ఏమన్నా ముగ్గుతూ ఏమో చూడాలండి.
సాయంత్రం అమ్మవారికి కుంకుమ పూజ చేసుకోవాలని అన్నీ సిద్ధం చేసుకుని ముందుగా కృష్ణయ్య దగ్గర, తులసమ్మ దగ్గర దీపం పెట్టేసుకుని ఆ తర్వాత పూజా మందిరంలో అమ్మవారికి పూజ చేసుకుంటాను. టీవీలో భక్తి కార్యక్రమాలు ఏమన్నా పెట్టుకుంటే ఆ వచ్చే వాటితోటే పూజ అంతా చేసుకున్నట్లు అనిపిస్తూ ఉంటుందన్నమాట అండి. అలానే ఇప్పుడు కూడా ఎస్వీబీసీ పెట్టుకుంటే అందులో సన్నాయి మేళం వస్తుంది. చక్కగా వీణుల విందుగా వింటూ కృష్ణయ్యకి దీపారాధన చేసుకున్నానండి. ఉదయం అమ్మవారికి తెల్ల కలువలతో పూజ చేసుకున్న తర్వాత మిగి మిగిలిన పువ్వులన్నీ కూడా కాడలు తీసేసి ఇట్లా బాక్స్లో స్టోర్ చేసి ఉంచుకున్నానండి. అడుగున ఒక పేపరు వేసేసి ఇట్లా పువ్వుల్ని బోర్లించి ఉంచుకుని ఒక ఎయిర్ టైట్ మూత పెట్టేసేస్తే చక్కగా ఉంటాయండి. ఇవి నిలవ కూడా ఉంటాయి. ఇప్పుడు కొన్ని అయితే వాడుతూ అమ్మవారికి పూజ చేసుకుంటున్నాను. ఈ మధ్య ఈ చందన్ టీకా అన్నది చూసి ఆర్డర్ పెట్టి తెప్పించాను అనమాట అండి ఆన్లైన్లో. నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. చందనం కూడా రెడీమేడ్గా వస్తుందండి. నేను ఇదే ఫస్ట్ తెప్పించటం. బాగున్నదండి, మంచి స్మెల్ కూడా వస్తుంది. నాలుగు ట్యూబులు వచ్చినాయి అనమాట. విగ్రహాలకు కానీ మనకి కానీ ఈ చందనం పెట్టేసి పైన కుంకుమ పెడితే బాగుంటుంది అనిపించిందండి. నా దగ్గర అష్టలక్ష్మి అమ్మవారి విగ్రహాలు ఉంటాయండి. అందులో ధనలక్ష్మి అమ్మవారిని పెట్టుకుని ఇలా పీఠం మీద పెట్టుకుని అమ్మవారికి గంధం, కుంకుమ, పసుపుతో అలంకరిస్తూ సౌభాగ్యలక్ష్మి స్తోత్రాన్ని చదువుకుంటూ అమ్మవారికి పువ్వులతో కుంకుమతో పూజ చేసుకున్నానండి. ఓం శుద్ధలక్ష్మీ బుద్ధిలక్ష్మీ వరలక్ష్మీ నమో నమః. నమస్తే సౌభాగ్యలక్ష్మీ మహాలక్ష్మీ నమో నమః. వచోలక్ష్మీ కావ్యలక్ష్మీ గానలక్ష్మీ నమో నమః. నమస్తే శృంగారలక్ష్మీ మహాలక్ష్మీ నమో నమః. ధనలక్ష్మీ ధాన్యలక్ష్మీ ధరాలక్ష్మీ నమో నమః. నమస్తే అష్టైశ్వర్యలక్ష్మీ మహాలక్ష్మీ నమో నమః. గృహలక్ష్మీ గ్రామలక్ష్మీ రాజ్యలక్ష్మీ నమో నమః. నమస్తే సామ్రాజ్యలక్ష్మీ మహాలక్ష్మీ నమో నమః. మంత్రలక్ష్మీ తంత్రలక్ష్మీ యంత్రలక్ష్మీ నమో నమః. నమో గురుకృపాలక్ష్మీ మహాలక్ష్మీ నమో నమః. సభాలక్ష్మీ ప్రభాలక్ష్మీ కళాలక్ష్మీ నమో నమః. నమస్తే లావణ్యలక్ష్మీ మహాలక్ష్మీ నమో నమః.
వేదలక్ష్మ్యై నాదలక్ష్మ్యై శాస్త్రలక్ష్మ్యై నమో నమః. నమస్తే వేదాంతలక్ష్మ్యై మహాలక్ష్మ్యై నమో నమః. క్షేత్రలక్ష్మ్యై తీర్థలక్ష్మ్యై వేదిలక్ష్మ్యై నమో నమః. నమస్తే సంతానలక్ష్మ్యై మహాలక్ష్మ్యై నమో నమః. యోగలక్ష్మ్యై భోగలక్ష్మ్యై యజ్ఞలక్ష్మ్యై నమో నమః. క్షీరార్ణవపుణ్యలక్ష్మ్యై మహాలక్ష్మ్యై నమో నమః. అన్నలక్ష్మ్యై మనోలక్ష్మ్యై ప్రజ్ఞాలక్ష్మ్యై నమో నమః. విష్ణు నమస్తే చైతన్యలక్ష్మ్యై మహాలక్ష్మ్యై నమో నమః. భూలక్ష్మ్యై తే భూవర్లక్ష్మ్యై సువర్లక్ష్మ్యై నమో నమః. నమస్తే త్రైలోక్యలక్ష్మ్యై మహాలక్ష్మ్యై నమో నమః. మహాలక్ష్మ్యై జనలక్ష్మ్యై తపోలక్ష్మ్యై నమో నమః. నమః సత్యలోకలక్ష్మ్యై మహాలక్ష్మ్యై నమో నమః. భావలక్ష్మ్యై వృద్ధిలక్ష్మ్యై భవ్యలక్ష్మ్యై నమో నమః. నమస్తే వైకుంఠలక్ష్మ్యై మహాలక్ష్మ్యై నమో నమః. నిత్యలక్ష్మ్యై సత్యలక్ష్మ్యై వంశలక్ష్మ్యై నమో నమః. నమస్తే కైలాసలక్ష్మ్యై మహాలక్ష్మ్యై నమో నమః. ప్రకృతిలక్ష్మ్యై శ్రీలక్ష్మ్యై స్వస్తిలక్ష్మ్యై నమో నమః. నమస్తే గోలోకలక్ష్మ్యై మహాలక్ష్మ్యై నమో నమః. శక్తిలక్ష్మ్యై భక్తిలక్ష్మ్యై ముక్తిలక్ష్మ్యై నమో నమః. నమస్తే త్రిమూర్తిలక్ష్మ్యై మహాలక్ష్మ్యై నమో నమః. నమః శంకర రాజ్యలక్ష్మ్యై ఆదిలక్ష్మ్యై నమో నమః. నమో బ్రహ్మానందలక్ష్మ్యై మహాలక్ష్మ్యై నమో నమః. ఇతి శ్రీ మహాలక్ష్మీ స్తుతి సంపూర్ణం.
పునాతు భూర్భువః సువః తచ్చయ్యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః సంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః.
సాదరహస్తాక్షతాన్ గృహీత్వా తాన్ కరపోపరి విన్యస్య సాక్షతమధ్యపాత్రం కరతవామపార్శ్వే విన్యస్య కరకజలం అర్ఘ్యజలే సించన్. ఓం అథ శాంతిరస్తు, తుష్టిరస్తు, పుష్టిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, ధనధాన్యాది సమృద్ధిరస్తు. ఈశాన్యాం బహిర్దేశే అరిష్టనిరసనమస్తు. ఆగ్నేయాం యత్పాపం తత్ప్రతిహతమస్తు. సర్వా సంపదంతు, సర్వశోభనం అస్తు.
ఇక పూజ అంతా పూర్తి చేసుకుని బయటకు వచ్చి చూసి కృష్ణయ్య దగ్గర ఇంకా దీపం వెలుగుతూ ఉన్నది. అలానే చంద్రుడు కూడా పైన కనిపించాడండి. ఇటుపక్క అంటే బిల్డింగ్ వెంపుకి కనిపించాడు. ఇంకొక వారం పది రోజులు అయితే అంటే పౌర్ణమి వచ్చిన తర్వాత పూజా మందిరంలోకి ఆపోజిట్గా కనిపిస్తాడనమాట. ఇక లోపలికి వచ్చి టీవీ పెట్టుకుని నా డిన్నర్ కంప్లీట్ చేస్తూ ఉన్నాను అనమాట అండి. ఏమంటే పూర్వం లేనిది ఇప్పుడున్న మంచి అవకాశం ఒకటి మనకేంటంటే టీవీ ఇలా ఆన్ చేస్తే చాలండి, ఏ ఏ విశేషమైన పుణ్యక్షేత్రాల్లో జరిగే కార్యక్రమాలన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలానే చక్కటి మంత్రోచ్చారణలతో రకరకాల పూజలు, ప్రవచనాలు, మంగళ వాయిద్యాలు, మంచి మ్యూజిక్ అనమాట అండి. ఇటువంటివన్నీ మనం చూస్తూ ఉంటే చాలా బాగుంటుంది. కనీసం విన్నా కూడా మన మైండ్కి చాలా రిలీఫ్గా, రిఫ్రెష్గా అనిపిస్తుందండి. అసలు మన పెద్దలు ఎప్పుడో చెప్పారండి, మనం చేసే ప్రతి పనికి భక్తిని జోడిస్తే అది మరింత ప్రభావాన్ని చూపిస్తుందంటండి. మనం తీసుకునే ఆహారానికి భక్తిని జోడిస్తే అది ప్రసాదం అవుతుందంట. మనం తీసుకునే ద్రవ పదార్థానికి భక్తిని జోడిస్తే అది తీర్థం అవుతుందంట. అలానే మనం మాట్లాడే మాటకి భక్తిని జోడిస్తే అదే మంత్రం అవుతుందంట. అంతెందుకండి, మనం పీల్చే గాలి ఉచ్ఛ్వాస నిశ్వాసలకి భక్తిని జోడిస్తే ఓంకారం అవుతుందంట. మనం నడిచే నడకకి భక్తిని జోడిస్తే ప్రదక్షిణ అవుతుందంట. ఆఖరికి మనం నిద్రిస్తున్నా సరే దానికి భక్తి జోడైతే అదే తపస్సు అవుతుందంటండి. మనమేమి యోగులము సిద్ధులము కాదండి, మామూలు గృహస్థాశ్రమాన్ని స్వీకరిస్తున్న మామూలు మనుషులం. మనం అంత భక్తి దిశగా వెళ్ళలేము. కానీ మన మైండ్ ఆ దిశగా మారటానికి ఇటువంటివన్నీ అంటే ఒక స్తోత్రాలు, మంచి మంగళ వాయిద్యాలు, ఇటువంటివన్నీ ఆటోమేటిక్గా మనల్ని ఒక హిప్నాటిజం చేసినట్లుగా ఒక వేలోకి తీసుకువెళ్ళిపోతూ ఉంటాయండి. పూజ చేసుకునేటప్పుడు కూడా నేను కంపల్సరీ ఇటువంటి భక్తి ఛానల్స్లో వచ్చేవి పెట్టుకుని చేస్తూ ఉన్నాను. మీరు పూజ సమయంలో గమనించినా అర్థమవుతుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. అంటే మనకు వచ్చిన స్తోత్రాలు ఎట్లానో మనం చదువుకుంటాము, కానీ ఇలాగ వేద మంత్రాలతో అట్లా వచ్చేటప్పుడు వింటూ ఉన్నా సరే మనకి చాలా శక్తినిస్తుంది అనమాట అండి. నేను ఈ మధ్య బాగా ఎక్కువగా ఇవే వింటూ ఉన్నాను. చాలా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట అండి. చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. ఇది మీకు ఎవరికన్నా ఉపయోగపడుతుందని నేను మరింత వివరంగా చెబుతూ ఉన్నాను. ఈ శ్రావణ మాసం రెండవ శుక్రవారం అమ్మవారికి అభిషేకం, తెల్ల కలువలతో పూజ, కుంకుమ పూజ చేసుకున్నాను. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.
<laughs>